Vamshi as Vamshika. నువ్వు ఎంత క్యూట్ ఉన్నావు తెలుసా Vamshi.
లైక్ వాళ్ళకి డబ్బులు ఇచ్చినప్పుడు వాళ్ళ బ్లెస్సింగ్సే చాలా పవర్ఫుల్ ఉంటాయిరా అని.
56.
ని కూడా వదలకుండా చాలా మంది పోయేటప్పుడు తాగినప్పుడు మత్తులా రేప్ చేసిన నా కొడుకులు ఉన్నారు, అది ఇది ఉన్నారు.
వాళ్ళకి ఎంత రెస్పెక్ట్ ఇస్తా అంటే ఎవ్రీ ఇయర్ రాఖీల పండుగ వచ్చినప్పుడు కూడా ఓరొక హిజ్రా వాళ్ళ దగ్గరికి వెళ్ళి నేను రాఖీ కట్టించుకుంటా.
అబ్బాయిలకి అమ్మాయిలకి ఇట్లా సమానంగా చూస్తున్నప్పుడు వాళ్ళని ఎందుకు అట్లా సమానంగా చూడడు?
వాళ్ళని అటు చూడలేము. అవును,
ఎంత ఏమైనా కానీ వాళ్ళు దేవుళ్ళతో సమానం అంతే నేను చెప్తా.
అందరు మనుషులు పొందుతుంది, ఇంకొకరికి దక్కలేదంటే వాళ్ళు ఏది చేసినా ఈ సొసైటీలో రైటే, వాళ్ళు ఏది చేసినా రైటే అని నేను నమ్ముతా.
వాళ్ళు కొంచెం మీద మీదకి వచ్చి డబ్బులు లాక్కోవడం అట్లా చేస్తారు కదా, దానివల్ల ఇది ఏమంటారు?
మంచోళ్ళని కూడా అనుకోవాల్సి వస్తుంది.
కష్టపడి మీరంటూ ఒక పొజిషన్లో ఒక జాబ్ చేస్తుంటేనే మీకు ఆ రికగ్నేషన్ వస్తుంది.
ఇలా జరిగింది అంటూ నీలో నువ్వే మరి బాధపడకు.
ఈ రెవెన్యూ ఎంతైతే వస్తుందో ఆ రెవెన్యూతో లైక్ ఒక ట్రాన్స్ వాళ్ళు కానీ ఎవరైనా కానివ్వండి, Transgender వాళ్ళు, వాళ్ళకి హెల్ప్ చేయాలనుకుంటున్నాను.
Hey guys, welcome back to our channel Vamshigaadi Muchatlu. ఏంది Vamshigaadi Muchatlu జిన్ను ఉంది అనుకుంటున్నారా? మీ అందరికి ఒక సర్ప్రైజ్ ఉంది. Vamshi ఇప్పుడు మనకి ఒక సర్ప్రైజ్ ఇవ్వబోతున్నాడు. Let's welcome Vamshi as Vamshika. నువ్వు ఎంత క్యూట్ ఉన్నావు తెలుసా Vamshi.
ఆనందం అల్లరి.
హాయ్ గైస్, ఇది hi guys.
వాయిస్ చేంజ్ చెయ్యి. Hey hi guys.
So guys, అయ్యో వాడతుంది.
అయ్యో.
సో గైస్, యాక్చువల్గా బేసిక్గా ఈ వీడియో చేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే, మేము రీసెంట్గా బయటికి వెళ్ళినప్పుడు లైక్ Transgender సిగ్నల్స్ దగ్గర అక్కడెక్కడ ఉంటారో మీకు తెలుసు కదా. సో ఆ పాయింట్ అక్కడ ఒక పర్టికులర్ టైంలో ఒకతను నాకు తెలిసిన అతనే ఒక రాంగ్ మాట అన్నాడు అనమాట. సో అది బేసిక్గా మనం చాలామందిని చూస్తుంటాం, వాళ్ళు ఎంత స్ట్రగుల్ అవుతుంటారో, వాళ్ళు ఎందుకు మనీ అలా లైక్ అడుగుతారో అది మనకు అందరికి తెలుసు. లైక్ కొంతమందికి తెలియక వాళ్ళు ఏదో నోరు జారేస్తారు, వాళ్ళు డబ్బులు అడుగుతున్నారని. సో ఈ వీడియో ద్వారా నేనేంటంటే లైక్ వాళ్ళు ఎందుకు అలా మనీ అడుగుతారు, లేకపోతే వాళ్ళ లైఫ్ వాళ్ళ జీవనాధారం ఇవన్నీ ఎలా ఉంటాయి అనేది మనకు తెలియదు. సో నేను బేసిక్గా మన వాళ్ళందరినీ కూడా అడిగి వాళ్ళ అంటే లైక్ ట్రాన్స్జెండర్స్ ఇట్లా ఉంటారు కదా, వాళ్ళ గురించి మీరు ఏమనుకుంటున్నారు ఇవన్నీ అడుగుదామనే ప్లాన్ చేస్తున్నాం. లైక్ అందరినీ టీం అందరి దగ్గరికి వెళ్ళి అడుగుతాను అనమాట.
అంటే ఇప్పుడు నువ్వు ఒక సోషల్ మెసేజ్ టైప్ ఇద్దాం అనుకుంటున్నా.
ఇది ఒక సోషల్ మెసేజ్ టైప్ అనమాట. నేను లైక్ ఈ డ్రెస్ నేను ఎందుకంటే లైక్ ఈ గెటప్లో నేను ఎందుకున్నా అంటే లైక్ ఇప్పుడు మా వాళ్ళ దగ్గర జనరల్ వెళ్ళి ఇట్లా Transgender గురించి చెప్పండి అంటే మా వాళ్ళు ఏం చెప్తారు, వాళ్ళు ఏం చేస్తున్నారు అని చెప్తారు. బట్ నేనే అలా రెడీ అవుతే లైక్ అడిగే నాకు బాగుంటుంది, మా వాళ్ళు చెప్పే మా వాళ్ళకి కూడా బాగుంటుంది, ప్లస్ మా వాళ్ళు చెప్పడం కూడా ఈజీగా ఉంటుంది. లైక్ అంటే అరే నువ్వేం రెగ్యులర్ రెడీ అయినావు, ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో వాళ్ళకు కూడా వాళ్ళు ఎంత రెస్పెక్ట్ ఇస్తారు, ఎలా చెప్పాలి అనేది వాళ్ళకు కూడా తెలుస్తుంది. సో ఎవరు తప్పుగా అయితే అనుకోకండి, బట్ ఈ వీడియో నిజంగా సోషల్ ఎక్స్పెరిమెంట్ లా చేస్తున్నాం అనమాట. ఆ పక్కా నాకు తెలిసినంత వరకు అయితే మా వాళ్ళందరూ బాగానే చేస్తారు అనుకుంటున్నాను, లైక్ బాగా చెప్తారని అనుకుంటున్నాను. అండ్ నేను పర్సనల్గా నా ఫీలింగ్ కూడా చెప్తున్నాను, because నేను దేవుడి బ్లెస్సింగ్స్, మా అమ్మ ఎప్పుడు అంటుంది అనమాట, దేవుడి బ్లెస్సింగ్స్ కన్నా లైక్ వాళ్ళకి డబ్బులు ఇచ్చినప్పుడు వాళ్ళ బ్లెస్సింగ్సే చాలా పవర్ఫుల్ ఉంటాయిరా అని. నాకు చాలాసార్లు అలా ఎక్స్పీరియన్స్ అయితే అయ్యింది వాళ్ళ వల్ల. సో ఇది కూడా అలానే అవుద్ది అనుకుంటున్నా. మా వాళ్ళందరూ ఏం చెప్తారో చూద్దాం అనుకుంటున్నా. సో వెళ్ళి మా వాళ్ళ రియాక్షన్
Transgenders అందరూ దేవునితో సమానం అని అంటారు.
లైక్ వాళ్ళ అలా అనుకుంటారు కదా. సో మా ఇంటి బ్యాక్ సైడే ఒక పెద్ద బిల్డింగే ఉంది, వాళ్ళందరూ ఉండేది. వాళ్ళందరూ ఎలా స్ట్రగుల్ అవుతారు, ఎలా ఉంది అనేది కూడా మేము అప్పుడప్పుడు చూస్తాం అనమాట. సో వెళ్ళి చూద్దాం మన వాళ్ళ రియాక్షన్స్ ఎలా ఉంటాయో. బేసిక్గా నీకు ట్రాన్స్జెండర్స్ జిన్ను డైరెక్షన్ కానీ నీకు ట్రాన్స్జెండర్స్ తెలుసు కదా, రోడ్డు మీద మనం చేసాం, చాలామంది చూస్తాం, చాలా కష్టపడుతుంటారు.
బాగున్నారు క్యూట్గా. అవును.
సో వాళ్ళ గురించి నీ ఒపీనియన్లో, ఎందుకంటే చాలామంది బ్యాడ్ అనుకుంటారు, గుడ్ అనుకుంటారు, నువ్వేమనుకుంటారు?
ఇప్పుడు ఆ ఒపీనియన్ అడగాలని కనిపించింది నాకు సడన్గా.
నేను రీసెంట్గా ఒకటి చూసాను అనమాట, దానివల్ల వాళ్ళకి చెప్పా అది ఆల్రెడీ. సో ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో మనోళ్ళు లైక్ ఎందుకు ఎలా అనుకుంటారు, మనం ఎలా హెల్ప్ చేస్తాం వాళ్ళకి అనేది ఒకసారి నువ్వు చెప్తే నీ మాటలు కూడా అందరిని అడుగుతా ఇప్పుడు టీం అందరినీ.
ఓకే, నేనంటే <laughs> కాదురా నార్మల్ అడగచ్చు కదా, గిట్ట వేసుకున్నాను.
అంటే అదే ఇప్పుడు నేను నార్మల్ వచ్చి అన్న చెప్పన్నా అంటే నువ్వేమంటావు, ఎందుకు ఇప్పుడు దాని గురించి ఎట్లా అదే అంటావు కదా. ఇట్లా వేసుకున్నావు అనుకో నీకంటే ఒక ఫీల్ వస్తుంది, ఓకే మనోడు కూడా అట్లా గెటప్ వేసుకొని అడుగుతున్నాడు వాళ్ళలాగా అనిపిస్తుంది కదా అని ట్రై చేసాం bro,
Okay, first thing well done రా, కొంచెం ఒక స్టెప్ ముందుకు వేసావు. సో బాగా చేసినావు, ధైర్యం చేసినావు.
వాళ్ళ కోసమే.
ఎందుకంటే చాలామంది నార్మల్ అనుకుంటారు ఏంట్రా లేకండి ఇలాంటి గెటప్ వేసిన ఎందుకు రాని కూడా తిట్టుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. అలా కొంచెం పక్కన పెడితే ఇక నేనంటావా దగ్గర వస్తలే గొంతు. నేనైతే వాళ్ళకి చాలా రెస్పెక్ట్ ఇస్తాను, మీకు కూడా తెలుసు. ఎందుకంటే వాళ్ళు మన షాప్ ఓపెనింగ్ అప్పుడు డబ్బులు ఇస్తాం, బయట పోయినప్పుడు ఇస్తాం, వాళ్ళ రెస్పెక్ట్ని చూస్తాం. వాళ్ళకి ఎంత రెస్పెక్ట్ ఇస్తా అంటే ఎవ్రీ ఇయర్ రాఖీల పండుగ వచ్చినప్పుడు కూడా ఓరొక హిజ్రా వాళ్ళ దగ్గరికి వెళ్ళి నేను రాఖీ కట్టించుకుంటా. ఎందుకు కట్టించుకుంటా అంటే కూడా ఈ వీడియో చాలా తక్కువ మంది చూసిర్రు అప్పట్లో, నేను రిసీవ్ చేసినాం. ఎందుకు వెళ్తా అంటే ప్రతి ఒక్క అమ్మాయికి ఉంటుంది, వాళ్ళ చెల్లికో అన్నకో నాన్నకో అమ్మకో రాఖీ కట్టాలి, నాకంటే ఒక రక్ష కావాలి అని చెప్పి చాలా మందికి ఉంటుంది. కానీ ట్రాన్స్జెండర్స్ కూడా ఇప్పుడు లైక్ అమ్మాయిలాగానే కాబట్టి వాళ్ళకు కూడా అవే ఫీలింగ్స్ ఉంటాయి, అమ్మాయిలకు ఉన్నాయి కాబట్టి. సో వాళ్ళు వాళ్ళతో నోరు కట్టించుకోవడానికి ముందుకు రారన్నమాట. చాలా మంది బయట కూడా చాలా మంది ముందుకు రారు.
అవును, చాలామంది అవునవును మాట్లాడడానికి
ఇంకో వీళ్ళు కూడా నోరు చేసి అడగలేరు, వాళ్ళ సొంత వాళ్ళు కూడా ఇంటికి రమ్మన్నారు. చాలా మంది ట్రాన్స్జెండర్స్ గురించి మీకు తెలిసిందే, ఇంట్లో నుంచి బయటకు పంపించడం.
అవును
సో అలా అందుకే కృష్ణనగర్ దగ్గర యూసుఫ్ కూడా నాకు ఎక్కువ మంది కనిపిస్తుంటారు.
అవును
సో నేనేమంటా అంటే అట్లాంటి బాధ వాళ్ళు పడతారు కాబట్టి సో నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళి రాఖీ కట్టించుకుంటా. అంత రెస్పెక్ట్ నాకు ట్రాన్స్జెండర్స్ అంటే.
రీసెంట్ కూడా ఒక అమ్మాయి నాకు స్నాప్లో దీనిలో మెసేజ్ చేసి కూడా కొంచెం తప్పుగా బిహేవ్ చేస్తే కూడా ఆమెకు అదే చెప్పిన, నాకు ట్రాన్స్జెండర్స్ అంటే చాలా రెస్పెక్ట్, సో నాతో అట్లా తప్పుగా మాట్లాడొద్దు అని చెప్పేసి తనని రిమూవ్ చేసేసిన ఇన్స్టాలో గురించి కూడా నెట్లో గురించి కూడా. సో అంత రెస్పెక్ట్ మాకు ట్రాన్స్జెండర్స్ అంటే. ఇక బయట వాళ్ళకంటారు నార్మల్గా అనేది అంటూనే ఉంటారు పాపం, ఇక తప్పు వాళ్ళది కాదు, దేవుడు అట్లా.
కానీ తప్పు చేసి ఒక్కరిద్దరు వల్ల అందరికీ అదే పేరు వస్తుంది.
అందరికీ అది వస్తుంది.
సరే నో ప్రాబ్లం, మన తెలంగాణ గవర్నమెంట్కి హ్యాండ్స్ ఆఫ్, ఎందుకంటే ట్రాన్స్జెండర్స్ కూడా మనలో జాబ్స్
హ్యాండ్స్ ఆఫ్ చెప్పాలి. జాబ్స్
జాబ్స్ ఇప్పిస్తున్నారు.
ఇస్తున్నారు. I'm really thankful to them. So అంతేరా, కానీ బాగున్నావు, మంచి డేర్ చేసావు, గ్రేట్. ఈ వీడియో ఎంతమంది చూస్తున్నారు నాకు తెలియదు, కానీ చూసిన ప్రతి ఒక్కరికి మంచి జరగాలని కోరుకుంటున్నారా.
అదే.
సో గైస్ మీరు కూడా ట్రాన్స్జెండర్స్ రెస్పెక్ట్ చేయండి అంతే.
చిల్బెటా, నీకోసం ఒక అమ్మాయిని తీసుకొచ్చా. లేవు అగ్గో ఏందేందో కొత్త కొత్తవి వాడుతున్నావు. సరే నీకోసం ఒక అమ్మాయిని తీసుకొచ్చా. ఫ్యాన్ ఆఫ్ చేయొచ్చుగా, వదినొచ్చింది.
వదిన వస్తే మీరెందుకు వచ్చిండ్రు?
వదినొస్తే అంటే వదినని నీకు అప్పచెప్పేసి మేము బయటకు వెళ్ళిపోతాం డోర్లు. నువ్వు ముందే work hard in silence let success make noise అన్నావు కదా, అందుకే సక్సెస్ నాయిస్ రావాలని మేము బయటకు వెళ్ళిపోతాంలే. సరే కానీ కళ్ళు మూసుకో, వదినని చూపిస్తా.
ఎన్నో ఎన్నో దిన
56.
అరే
హోలా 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 ఇక చాలా చాలా జరిగి.
అయ్యో బ్రో,
వదిన బాగుంది కదా.
నేను చూసి మాట్లాడతామా అని అట్లా చూడలేకపో.
ఇది పట్టుకుంటే కూడా పోయేటట్టుంది అది.
ఏంద్రా నొక్కుతా?
యాక్చువల్గా మ్యాటర్ ఏంటంటే
మొన్న ఏమో పాలి అనుకుంటా.
ఇప్పుడు అదేం లేవు బ్రో, ఒక చిన్న సోషల్ ఎక్స్పెరిమెంట్. కానీ జనరల్గా ట్రాన్స్జెండర్స్ ఉంటారు కదా, నువ్వు చాలామంది లైక్ హైదరాబాద్ రోడ్ కాబట్టి చాలామందిని చూసుంటావు. లైక్ వాళ్ళ గురించి నీ మాటల్లో వాళ్ళు ఎలా ఏంటి అనేది, వాళ్ళు ఎంత మంచి వాళ్ళు, వాళ్ళు ఏం చేస్తే బాగుంటుందని నువ్వు చెప్తే.
ఫస్ట్ ఆ రోడ్ మీద నుంచున్నాడు బంద్ చేయాలి. కొంతమంది ట్రాన్స్ వల్ల వేరే వాళ్ళు చాలా ట్రాన్స్ గలీజ్ అయిపోతున్నారు అన్నమాట. అది కాకుండా మనం వాళ్ళకి చాలా ఇజ్జత్ ఇస్తాం.
అవును.
కొంతమంది ట్రాన్స్ ఏమో వచ్చి మనీ అడుగుంటే అది వాళ్ళు రోడ్ మీద అడుగున్న వాళ్ళు కూడా కష్టపడతారు, ఎందుకంటే ఎండ గిండ వాళ్ళకి అది ఇది కొట్టేది. ఇంకా కొంతమంది నైట్లో కొంతమంది ట్రాన్స్ కూడా కాదు, వాళ్ళు రోడ్ మీద నుంచొని ట్రాన్స్ ఇజ్జత్ తీస్తారు.
అవును.
అట్లాంటి వల్ల కొంతమంది ట్రాన్స్ని కూడా వదలకుండా, మనోళ్ళు ఏం తక్కువ కాదు, ట్రాన్స్ని కూడా వదలకుండా చాలామంది పోయేటప్పుడు తాగినప్పుడు మత్తులా రేప్ చేసిన నా కొడుకులు ఉన్నారు, అది ఇది ఉన్నారు.
ఈ ఫస్ట్ ఈ రోడ్ సైడ్ ట్రాన్స్ అది ఇది బంద్ చేసుకుంటే అందరు ట్రాన్స్కి ఒక రూల్ అనేది వస్తుంది, మంచిగా అవుతారని అనుకుంటున్నాను.
అయినా గవర్నమెంట్ వాళ్ళు ఇప్పుడు ఇచ్చిరుగా,
వాళ్ళకి జాబ్స్ అన్ని ఇస్తున్నారు కాబట్టి
ఇది ఒకటి మనం
వాళ్ళకి జాబ్స్ ఇచ్చారు.
మంచిగా ఉంది.
ఫస్ట్ ఇది అదొక్కటే బంద్ చేసుకోవాలి.
ఓకే అన్న, thank you అన్న.
ఇప్పుడు నువ్వు ట్రాన్సా?
వేసే దాజు. హే సోను బావా, హాయ్.
అయ్యా క్యాండీ కలుస్తుంది.
ఏ నువ్వు క్యాండీ అన్నావు అనుకున్నా అత్త.
అయ్యా ఏమైంది ఇట్లా రెడీ అయిపోయింది మొత్తము?
సర్లే కానీ ఒక నేనేం చేయను, దూరమే ఉంటా.
దూరం, నువ్వు దూరం ఉండు.
సో మ్యాటర్
అయ్యా ఏంది ఇట్లా ఉన్నాడు?
నీకు కూడా మేకప్ వేయాలా?
బేసిక్గా అంటే సోషల్ ట్రాన్స్జెండర్స్ గురించి ఒక సోషల్ ఎక్స్పెరిమెంట్ అనుకో.
ఏ ఛ!
క్వశ్చన్ అడుగుదామని వచ్చిన. జనరల్ Transgender
మంచిగా కూర్చో, వీడియో అవుతుందిగా.
ఏమో చేయగలం మళ్ళా.
నేను ఏం చేయలే సామి, చెప్పు. ట్రాన్స్జెండర్స్ మీద నీ ఒపీనియన్ ఏంటి? లైక్ అంటే వాళ్ళు బయట అంత కష్టపడతారు కదా, వాళ్ళు కొంతమంది వల్ల వాళ్ళ పేరు డ్యామేజ్ అవుద్ది కదా, దాని నుంచి నీ ఒపీనియన్ వాళ్ళ గురించి,
అంటే నువ్వు ఏం చెప్దాం అనుకుంటున్నావు Transgender?
వాళ్ళు ఏం చేస్తే
కొంచెం మంది వల్ల, కొంచెం నేను
కొంచెం మంది కించం మంది కాదు.
కొంచెమంది Transgender ఉంటారు, ఫేక్ ఉంటారు.
అదే.
ఆ ఫేకుల వల్ల రియల్ వాళ్ళని కూడా మనం గలీజ్గా చూడాల్సి వస్తుంది ఫస్ట్. సెకండ్, వాళ్ళ కమ్యూనిటీకి వాళ్ళది చాలా గ్రేట్ అనమాట. అంటే మనం అందరం మనం దేవుళ్ళకనే ఇస్తాం చాలా మంది.
అదే అవును.
బట్ కొంచెంమంది రిలేషన్లోకి వెళ్ళిపోతారు ట్రాన్స్జెండర్స్, చాలా డీప్గా వెళ్ళిపోయి చచ్చిపోతారు.
అదే అదే తెలుసు తెలుసు అవును.
సో అట్లా పోవద్దని చెప్పి నేను చెప్తున్నా వాళ్ళకి, ఎందుకంటే వాళ్ళని జస్ట్ యూజ్ చేసుకుని వదిలేస్తారు.
అవును.
ఏదైతే 100% చెప్తా. సో ఇలాంటి రిలేషన్లకు పోవద్దు, ఏం చేయొద్దు. వాళ్ళ పేరెంట్స్ని వాళ్ళు ఎట్లయితే ఏ ఏ ఏ విధంగా అయితే ట్రాన్స్జెండర్గా ఉన్నారో సో అదే విధంగా వాళ్ళు ఉంటే చాలు. ఇంకొన్ని మాయల పడి లవ్ చేసి వానికి ఫుల్ మస్తు పైసలు పెట్టి మనతో పడుకొని అన్నీ చేస్తారు కదా, సో అన్నీ వేస్ట్ అవన్నీ. సో జస్ట్ యూజ్ చేసుకుని వదిలేస్తారు ఎవరైనా మిమ్మల్ని 100% ఇది.
ఎవరైనా అవును, అది అవును
సో మీ లైఫ్ లాంగ్ మీరు అట్లనే ఉండాలా. సో మీరు దేవుడు అంటే దేవుడితో సమానం మేము పోలుస్తాం అనమాట.
అవును, వాళ్ళ ఆశీర్వాదం.
అందరు లవ్ చేసేటప్పుడు
అవును
ఖచ్చితంగా నేను పెళ్ళి చేసుకుంటా, మా ఇంట్లో ఎదిరించైనా చేసుకుంటాను అంటారు.
అవును
కానీ చేసుకున్న తర్వాత కూడా సొసైటీని పట్టించుకొని వీళ్ళని వదిలేస్తారు. అప్పుడు వీళ్ళ లైఫ్ గురించి ఆలోచించరు ఎవరు.
అవును
ఆ వీళ్ళే కదా, వీళ్ళకి ఒకరు కాకపోతే ఒకరు అని వాళ్ళు అనుకుంటారు.
అవును అవును
కానీ వాళ్ళ మనసు ఎంత హర్ట్ అవుతుందో వాళ్ళు ఎందుకు అర్థం చేసుకోరు?
అర్థం చేసుకోరు.
పాపం కదా వాళ్ళు.
సో అందుకోసమే కొంచెం మంది మాత్రమే అట్లుంటారు ఫేక్. సో అట్లా ఉండకండి. అట్లా మీకు
లవ్ అనే కాదు, ఈవెన్ ఏ విషయంలో అయినా సరే. ఇప్పుడు అబ్బాయిలకి అమ్మాయిలకి ఇట్లా సమానంగా చూస్తున్నప్పుడు వాళ్ళని ఎందుకు అట్లా సమానంగా చూడడు?
వాళ్ళని అటు చూడలేము. అవును
ఇప్పుడు మనం షాపింగ్ మాల్స్లలో పోతాము. ఇప్పుడు కొంతమంది అట్లా Transgender షాపింగ్ మాల్లోకి వస్తే ఇప్పుడు కూడా చాలా మంది ఏ మీరు బయటకు వెళ్ళండి అని ఎలగొడుతున్నారు.
అవును, బయటకు వెళ్ళిపోండి అంటారు,
అట్లా ఎందుకు వాళ్ళని అట్లా చేయడము? వాళ్ళు కూడా మనుషులే కదా. అది వాళ్ళ హార్మోన్ డిఫెక్ట్ వల్ల వాళ్ళు అట్లా అయ్యర్రు.
అయిపోయారు. అవును
అయినా సరే వాళ్ళని దేవునితోనే సమానంగానే పోలుస్తున్నారు కదా. కానీ అయినా ఎందుకు ఈ సొసైటీ వాళ్ళని ఎందుకు యాక్సెప్ట్ చేయట్లేరు?
సొసైటీ యాక్సెప్ట్ చేయలేదు అంటే సో ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళ మైండ్ సెట్లో ఒకటి ఏముండిపోయింది, లైక్ వాళ్ళు బయట నుంచుతారు నైట్ టైమ్స్ రోడ్ల పైన. సో వాళ్ళ కడుపు నింపుకోవడానికి వాళ్ళు ఏమైనా చేస్తారు.
అవును, ఇప్పుడు వాళ్ళకంటూ ఒక మంచి జాబ్ ఉండి వాళ్ళకంటూ ఒక సెటిల్మెంట్ ఉంటే ఖచ్చితంగా వాళ్ళు కూడా ఇవన్నీ బంద్ చేస్తారు కదా.
నేను వాళ్ళ సో వాళ్ళకి జాబ్ రావాలంటే సో ఇప్పుడు గవర్నమెంట్ తీసుకొచ్చింది కాబట్టి లైక్ ఇప్పుడు రేవంత్ రెడ్డి గవర్నమెంట్ ఏదైతే ఉందో ఆ గవర్నమెంట్ ఇప్పుడు తీసుకొచ్చింది. లైక్ వాళ్ళు ఏమంటారు మన ట్రాఫిక్ నేను చాలా మందిని చూసిన మాదాపూర్ సైడ్ అక్కడ సైడ్.
జాబ్స్ అవును, ట్రాఫిక్ కానిస్టేబుల్స్ అయ్యారు, మనం కూడా చూసినాం. అవును, చాలామంది
సో అందరికి అట్లయితే ఇప్పుడైతే అవుతుంది. మరి ఇప్పుడు ఏమైతే తెలియదు కానీ సో ఒకటే చెప్తా, ఒక్కరు ఒక్క లైక్ ఒక Transgender కొంచెం మంది అట్లున్నారని చెప్పి అందరు అట్లనే ఉండరు, ఫేక్ ఉండరు.
అందరూ అట్లా ఉంటారు.
సో చాలా మంది అయితే మ్యాక్స్
చాలా మంది ఇన్స్పైరింగ్ గా ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు,
ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు.
ఉన్నారు.
అవును,
చాలా ఇన్స్పైరింగ్. అసలు వాళ్ళని చూస్తే మాకే అబ్బా మేమెందుకు ఇట్లాంటి లైఫ్ లీడ్ చేయలేక, I mean అట్లా కాదు, లైఫ్ సెట్ చేసుకోవడంలో అట్లా మేము ఎందుకు ఇంత తొందరగా సెట్ చేసుకోలేకపోతున్నామని.
సరే ఒకవేళ మనం వాళ్ళని లైక్ వాళ్ళు విభచారం లైక్ వాళ్ళు రోడ్లపై నైట్ పూట ఉంచుతారు. సో వాళ్ళ కడుపు కోసం ఉంచుతారు అట్లని చెప్పి అందరినీ చూస్తాం. సరే వదిలేసేయి, సరే వాళ్ళు తప్పే, కానీ ఎంత తప్పైనా ఏమైనా కానీ బల్కంపేట లగ్గమైనా
అన్నీ వాళ్ళే చేస్తారు.
వాళ్ళే
అవును,
గోల్కొండ బోలమైనా ఏదైనా ఫస్ట్ ఏమంటారు
అన్నిటికీ. అప్పుడు
వాళ్ళే చేస్తారు,
వాళ్ళే చేస్తారు. ఎందుకు మరి పెళ్ళికి
ఇప్పుడు షాప్ ఓపెనింగ్ కి దానికి దీనికి అందరికి ఫస్ట్ వాళ్ళు
అన్నిటికీ వాళ్ళకే పిలుస్తాం. అవును,
గుర్తుకొస్తారు
గుర్తొస్తారు. కానీ ఎందుకు ఇట్లాంటి విషయాలలో వాళ్ళకి ఎందుకు రెస్పెక్ట్ ఇయ్యరు?
వాళ్ళు, మన పక్క నుంచి కూర్చోమని ఈలా వాళ్ళ అంటారు.
వీళ్ళు ఎందుకు కూర్చున్నారని ఎందుకు
అవును అవును.
సో అట్లా మనం అనొద్దు, భయం ఉంటే ఉండని.
అంటే ఇప్పుడు సొసైటీకి వాళ్ళ అవసరానికి ట్రాన్స్జెండర్స్ కావాలి, వాళ్ళు కావాలి. ఇప్పుడు వాళ్ళ అవసరం లేనప్పుడేమో వాళ్ళు గలీజోళ్ళు అయిపోతారు.
సో ఏంటంటే ట్రాన్స్జెండర్స్ అందరూ లైక్ వాళ్ళందరూ అవసరం మాత్రమే చూస్తారు. సో అట్లా చూడొద్దు. సో వాళ్ళు కూడా మనలో ఒక్కళ్ళు అనమాట. సో మనం ఎంత ఏమైనా కానీ వాళ్ళు దేవుళ్ళతో సమానం అంతే నేను చెప్తా. సో కొంచెంమంది అట్లున్నారని చెప్పి అందరూ అట్లుండరు. సో నాకైతే అదొకటే ఫీలింగ్, అందరిని అట్లా చూడొద్దు మనం.
ఆడ రిషాన్ ఉన్నాడు, రిషాన్ దగ్గరకు నవ్వుతున్నాడు అప్పటి నుండి.
So thank you Rishi bye, పెద్ద బాయ్ అన్నా. నువ్వు నవ్వగా వృధాలో అవుతారు ప్రతి గడపకి.
Super super super.
So బేసిక్గా ఏం లేదన్న,
మస్తు వేస్తున్నావు బాయ్ బట్టలు మధ్యలో రిష్ బాయ్.
అన్న బేసిక్గా అంటే
చెప్పు చెప్పు చెప్పు, ఏం కంటెంట్ ఏంది? బాగున్నా, క్యూట్గా స్వీట్గా.
అట్లా బుగ్గలు గిల్లకు, బుగ్గల లోపలికి పోతాయి పాపం.
ఎంత బెలూన్స్ లా ఉన్నాయి అవి ఎట్లా లోపల పోతే.
Transgenders గురించి
ఇదెవరు పెట్టి ఐలైనర్?
అంతా జిన్సిస్కేరియా. సో బేసిక్గా ట్రాన్స్జెండర్స్ మీద మీ ఒపీనియన్ అన్న.
ఇక్కడ కొంచెం
ఇప్పుడు బేసిక్గా బయట అందరు చాలా మంది తిట్టుకుంటుంటారు, కొంతమంది లైక్ కొన్ని తప్పులు చేస్తుంటారు, చనిపోతుంటారు, వాళ్ళ మీద మీ ఒపీనియన్ అంటే ఇప్పుడు నేను గెటప్ వేసింది ఎందుకంటే
దానికన్నా ముందు నేను ఒకటి చెప్పాలనుకున్నా, ఎందుకు రెండు ఎందుకు ఏదో ఒకటి వేయకోకుండా.
అంటే
అంటే ఒకదానికి ఇట్లా అందలేదు, అందుకే రెండు ఇట్లా డివైడ్ చేసేసిన.
డివైడ్ చేసిండు.
సరే సరే ఇప్పుడు చెప్పు. సో వాళ్ళ మీద
వాళ్ళ మీద
అంతగానం
ట్రాన్స్జెండర్స్ మీద నీ ఒపీనియన్ ఏంటి?
మీ ఒపీనియన్ లైక్ వాళ్ళు ఎలా ఉండాలి, ఏం చేయాలి?
నేను చెప్పేది ఒకటేరా, మనకి కావాల్సిన రికగ్నైజేషన్ లేదా మనకు కావాల్సిన రెస్పెక్ట్ లేదా మనకు కావాల్సింది అందరు మనుషులు పొందుతుంది, ఇంకొకరికి దక్కలేదంటే వాళ్ళు ఏది చేసినా ఈ సొసైటీలో రైటే, వాళ్ళు ఏది చేసినా రైటే అని నేను నమ్ముతా. ఎందుకంటే దేవుడు పుట్టించిన వాళ్ళు మనం అందరం, అది అమ్మాయి కానీ అబ్బాయి కానీ లేదా ట్రాన్స్జెండర్స్ కానీ.
అవును. ట్రాన్స్జెండర్స్.
సో అందరికీ ఈక్వల్ రెస్పెక్ట్ వాల్యూ ఉండదు. అది మనం ఇవ్వలేనప్పుడు వాళ్ళు ఏది చేసినా మనం భరించాలి, మనం ఏది చేసినా వాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వాలి.
అవును. అవును.
ఇది ఒక్క పాయింట్తోనే అన్ని మీరు చెప్పిన అన్ని పాయింట్లు కవర్ అవుతాయి.
అవునన్న.
అంతకు మించి నేనేం చెప్పలేను.
నైస్ అన్న.
యాపిల్ తింటుంది బాయ్ మధ్య.
బాయ్ మారిండు బాయ్, నీకు తెలియదు. చిల్లిగడ్డ వాళ్ళ ఇంట్లో అన్ని ఏమేమో
సో బేసిక్గా అంటే ఈ గెటప్ వేసుకోవడానికి మెయిన్ రీజన్ ఏంటంటే ట్రాన్స్జెండర్స్ గురించి మన సొసైటీ ఏమనుకుంటుందో లైక్ అది మీ ఒపీనియన్స్లో వినడానికి నేను గెటప్ వేసుకొని వస్తే మీరు ఎలా రియాక్ట్ అవుతారో సేమ్ ఫీలింగ్ అంతా. మీరు ట్రాన్స్జెండర్ గురించి మీరు ఏమనుకుంటారు?
Transgender గురించి ఏమైనా చెప్పాలనుకుంటే ఏం చెప్తావు?
నాకు మంచిగా అనిపిస్తుంది వాళ్ళని చూస్తే, కాకపోతే భయం కూడా ఇస్తుంది. ఎందుకో
ఎందుకు?
ఒక రకమైన ఫీలింగ్ వస్తుంది.
భయం వేస్తుంది, కానీ మాట్లాడాలనిపిస్తుంది.
వాళ్ళు మనుషులే కదా, ఎందుకు?
అంటే కొంతమంది ఇప్పుడు ఫేక్ ట్రాన్స్జెండర్స్ కూడా ఉంటారు కదా, అడుక్కునేటోళ్ళు, వాళ్ళు కొంచెం మీద మీదకి వచ్చి డబ్బులు లాక్కోవడం అట్లా చేస్తారు కదా, దానివల్ల ఇది ఏమంటారు
మంచోళ్ళని కూడా అనుకోవాల్సి వస్తుంది.
అట్లా
అవును,
అదే అవును.
అదొకటే.
మళ్ళీ ఇంకోటి ఏంటి, వాళ్ళకి కూడా మనలాగా జాబ్స్ అన్నిట్లలో ఈక్వల్ వస్తే బాగుంటుంది అనిపిస్తుంది.
ఒకసారి ఒక ఆమె నా దగ్గర డబ్బులు గుంజుకుంది, అందుకే
ఎందుకు భయమా?
ఆటోలో ఇలా కూర్చున్నా 500 తీసిన ఆమె చేంజ్ అడిగితే గుంజుకుని thanks అని చెప్పేసి వెళ్ళిపోతూనే ఉంది. ఇంకా
మళ్ళీ కొంతమంది అలా అలా వాళ్ళ డ్రెస్సులు లంగల్లా పడతా అలా అంటారు కదా, అట్లా కూడా భయం వేస్తుంది. అట్లా చాలా నా కళ్ళ ముందే జరిగినాయి. దానివల్ల అలాంటి వాళ్ళ వల్ల మంచోళ్ళకు కూడా భయపడాల్సి వస్తుంది కొన్ని సిచ్యువేషన్లలో.
అవును.
కానీ మంచి ఉన్న కాడికి చాలా వాళ్ళు మంచోళ్ళు ఉంటారు.
కానీ నైస్, మంచి డేర్ చేసావు. ఈ పిలకలు బాగున్నాయి,
బాగుంది, క్యూట్.
అరే పువ్వులు వేసారంట్రా, నేను అదే పువ్వులే ఇవి, ఆల్రెడీ ఫ్లవర్స్ లాగే ఉన్నాయి, 2 ఫ్లవర్స్ వేసారు అడిగి.
పువ్వులు పెట్టచ్చుగా ఇక్కడ, పువ్వు పెట్టచ్చుగా ఇట్లా.
అంతా జీన్సీస్ కిరియా.
నువ్వేం చెప్పాలనుకుంటావు మరి Transgender కోసం?
సో thank you.
నువ్వు చెప్పాలనుకుంటే ఏం చెప్తావు?
నేను చెప్పి నాకు ఆల్రెడీ లైక్ అంటే నేను చాలా మందిని చూసాం. లైక్ మేము మా ఊర్లో మేము ఎప్పుడు లైక్ మేము ఏదైనా తెచ్చుకోవాలంటే పక్క ఊరికి వెళ్ళాలన్నమాట. వెళ్ళిన ప్రతిసారి అక్కడ రోడ్డు మీద వాళ్ళు ఉంటారు, ఒక 5-6 మెంబర్స్. వాళ్ళు మాకు ఎంత మర్యాద ఇస్తారో మాకు తెలుసు. మాకు ఏదన్నా పని, అది హెల్త్ కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఏ విధంగా అయినా కూడా లైక్ వాళ్ళు మాకు ఆశీర్వాదం ఇస్తారు. మేము పోయిన ప్రతిసారి వాళ్ళకి డబ్బులు ఇస్తుండే, 100 200 ఎంత ఉండే అంత వాళ్ళ ఆశీర్వాదం తీసుకొని పక్కా ప్రతిరోజు వెళ్తుండే అనమాట. మేము గుడికి ఎన్నిసార్లు వెళ్తామో మాకు ఐడియా లేదు, కానీ వాళ్ళు కనిపించిన ప్రతిసారి అయితే వాళ్ళకి మనీ ఇస్తాము, వాళ్ళ ఆశీర్వాదం తీసుకుంటాం, ఇవన్నీ చేసేవాళ్ళం.
ఉన్న వాళ్ళలో చాలా వరకు జెన్యూన్ పర్సన్స్ ఉంటారు.
జెన్యూన్ పర్సన్స్ ఉంటారు.
వాళ్ళకి ఏమన్నా మన తరఫున ఏమైనా చేయాలి అనుకుంటే ఏముంది, మనకి ఎట్లా జాబ్స్ రిక్వైర్మెంట్స్ ఉన్నాయో వాళ్ళకి కూడా అదే అట్లనే ఇస్తే బాగుంటుంది అనుకుంటున్నాం.
అవును
ఇది డాక్టర్ అని కాదు, what ever ఎట్లనైనా వాళ్ళు రావడానికి కొంచెం బయట సిచ్యువేషన్స్ బాగాలేవు కాబట్టి అట్లాంటి ఏమైనా సౌకర్యాలు కల్పిస్తే బాగుంటుంది.
అండ్ ఇప్పుడైతే సొసైటీలో నిజంగా వాళ్ళు అయినా కూడా చాలా గలీజ్.
తీసి పడేస్తారు.
ఇప్పుడే వాళ్ళు, నేను మంచిగా ఉన్న వాళ్ళని చెప్పట్లే, ఇప్పుడే వాళ్ళు ఎట్లునంటే మొత్తం ఇక అమ్మాయిలాగా అన్నీ చేయించుకుంటారు కదా, కానీ అవన్నీ చూపిస్తున్నారు బయటికి.
అవును అవును అవునవును. Yeah,
చూపించి గలీజ్గా రీల్స్ చేసుడు కానీ అట్లాంటివి నేను చూస్తున్నాను కాబట్టి కొంచెం నాకు అక్వర్డ్గా అనిపిస్తుంది అంతే.
మాటలు కూడా వచ్చి తిని అవి వేరు, కోపం వచ్చి మాట్లాడేటి వేరే ఉంటాయి. ఏదన్నా సిచ్యువేషన్లో మాట్లాడే డైరెక్ట్ అటాక్ చేసుకొని రండి మా ఇంటికి రండి తినడానికి రండి అంతే గలీజ్ గలీజ్గా మాట్లాడుతున్నారు. అట్లా కొంచెం తగ్గించుకుంటే ఇంకా మిగతా ట్రాన్స్జెండర్కి రెస్పెక్ట్ పెరుగుతుంది.
కొంతమంది, అది కూడా అందరికీ కాదు, అందులో ఉండి మంచి మంచి స్థాయిలోకి వెళ్ళిన వాళ్ళు కూడా ఉన్నారు, చాలా మంది ఉన్నారు.
అందరికి కదా అలా చేసే వాళ్ళకి మాత్రం. వాళ్ళకు నిజంగా ఎంత కష్టపడితే ఆ స్టేజ్లో ఉంటారో వాళ్ళ అలాంటి వాళ్ళని ఇన్స్పిరేషన్గా తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
అంతే. పైసలు కోసం అట్లా వేషాలు వేసుకొని మమ్మల్ని అందరిని భయపెట్టకండి ప్లీజ్.
చెయ్యకమనరా.
so thank you guys. చెప్తాక. సో గైస్ చూసారు కదా, మన వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్క రియాక్షన్ ఇచ్చారు. ప్రతి ఒక్కళ్ళు మంచిగా చెప్పారు. అండ్ వాళ్ళు వాళ్ళకి జరిగే అన్యాయాలు కూడా లైక్ వాళ్ళు చేసేది కూడా చెప్తున్నారు. నేను నా పరంగా నేనేం చెప్తున్నాను అంటే లైక్ ఇప్పుడు లిటరలీ ఒకప్పుడు అంటే ఏమో తెలియదు కానీ ఇప్పుడైతే ఖచ్చితంగా జాబ్స్ అన్నీ వచ్చాయి. మేమే చాలా మందిని చూశాను, నేనే రోడ్డు మీద లైక్ జాబ్లు చేసే వాళ్ళని చాలా మందిని చూశాను అనమాట. మీరు కూడా జాబ్స్ లైక్ ట్రై చేయడానికి ట్రై చేయండి. ప్రతిదీ రోడ్డు మీదకి వెళ్ళి ఇలా తీసుకోవడము, వాళ్ళని అడగడం వీళ్ళని అడగడం మానేసి లైక్ మీకు ఒక రికగ్నేషన్ వస్తుంది, దానివల్ల మీకు రికగ్నేషన్ వస్తుంది ఒక దాని గురించి తప్ప వేరే ఏం లేదు. సో నేనేమంటున్నా అంటే నా పరంగా నా వర్క్ అయితే మీరు ఏం చేసినా, మీరు ఎలా ఉన్నా, ఏ ఫీల్డ్లో ఉన్నా, మీరు ఏం చేసినా కూడా మీకంటూ ఒక గుర్తింపు రావాలంటే మీరు ఏదన్నా కష్టపడి మీరంటూ ఒక పొజిషన్లో ఒక జాబ్ చేస్తుంటేనే మీకు ఆ రికగ్నేషన్ వస్తుంది.
ఇలా జరిగింది అంటూ నీలో నువ్వే మరి బాధపడకు.
ప్లస్ సొసైటీ కూడా మారుతుంది, మిమ్మల్ని అలా చూడడం సొసైటీ నుంచి మారుతుంది అనమాట. సో ఏదైనా తప్పుగా మాట్లాడుంటే మా వాళ్ళు కానీ నేను కానీ ఏదైనా తప్పుగా మాట్లాడుంటే మమ్మల్ని క్షమించండి. మేము లైక్ ఇది ఒక ఎక్స్పెరిమెంట్, సోషల్ ఎక్స్పెరిమెంట్లా చేయాలనుకున్నాం అంతే, ఒక మెసేజ్ ఇవ్వడానికి అంతే సొసైటీకి. అండ్ సొసైటీ కూడా చెప్తున్నాను, లైక్ వాళ్ళు అలా చేస్తున్నారంటే మనం అలా చూస్తున్నాం కాబట్టి వాళ్ళు అలా చేస్తున్నారు. నిజంగానే వాళ్ళు మనం మంచిగా చూసుకుంటే మనలో ఒకళ్ళు అని మనం చూసుకుంటే లైక్ వాళ్ళు కూడా అలా చేయాల్సిన అవసరం లేదు. సో ఇంకోటి ఏంటంటే నాకు ఇది ఈ వీడియో లైక్ ఈ పరంగా ఈ వీడియో వరకు నేను ఇది ఎంతమంది చూస్తారో నాకు తెలియదు, బట్ ఈ వీడియోకి వచ్చిన రెవెన్యూ మాత్రం లైక్ అది ఎంత రాని 3000 కానీ 5000 కానీ ఎంత రానివ్వండి, లైక్ ఈ దీంతో ఈ వీడియోలో నేను చెప్పేది ఏంటంటే ఈ రెవెన్యూ ఎంతైతే వస్తుందో ఆ రెవెన్యూతో లైక్ ఒక ట్రాన్స్ వాళ్ళు కానీ ఎవరైనా కానివ్వండి, Transgender వాళ్ళు వాళ్ళకి హెల్ప్ చేయాలనుకుంటున్నాను. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share and subscribe to Vamshigaadi Muchatlu and signing off. Thank you.